ఓం నమ శివాయ. Welcome to Sitasarma Success Mantra. మనం ఎంత కష్టపడుతున్నా ఏంటండి, మన ఇంట్లో వాళ్ళ కోసమే. కాకపోతే ఏంటంటే చాలా కష్టపడుతున్నాను కానీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయట్లేదు, గొడవలు అయిపోతున్నాయి స్పెండ్ చేయట్లేదని, లేకపోతే పిల్లలు ఊరికే చికాకు చేస్తున్నారు అని ఏదో ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి. ప్రతి ఒక్క ఇళ్లలో కంపల్సరీ ఏదో ఒక ఇబ్బంది అనే ఉంటుందండి, చిన్నదైనా పెద్దదైనా సరే. ఏంటంటే దాన్ని ఓవర్కమ్ అవ్వాలంటే కొన్ని కొన్ని రెమెడీస్ అనేవి చేయాలి. కొన్ని రెమెడీస్ ఏంటంటే కొంతమంది ఏంటి, అక్కడికి వెళ్ళి చేస్తే వస్తుందా, ఈ చెట్టుకి పోస్తే వస్తుందా, ఆ పుట్టకి నీళ్ళు పోస్తే వస్తుందా అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. అలా కాకపోయినా సరేనండి, ఎవరిది ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరికి చేయాలనిపిస్తే ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అది వాళ్ళదేనండి. ఇంకొకటి ఏంటంటే మనం అవన్నీ చేయలేను, నాకు ఇష్టం లేదు అని అన్నప్పుడు చారిటీ సర్వీస్ చేయాలి. చారిటీ సర్వీస్ ఏంటంటే ఒకరికి లేని వాళ్ళకి ఇవ్వడము. మనం లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆశీర్వాదాలతోనే మనం చాలా హ్యాపీగా ఉంటాం. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మంచి ఆశీర్వాదాల వల్ల మనకంటూ మంచి ఇంప్రూవ్మెంట్, అభివృద్ధి అనేది ఉంటుంది. దీనివల్ల చేస్తే లక్ష్మీ కటాక్షం వస్తుందా అని అంటే తప్పకుండా వస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ అండి. ఇదేంటనంటే ఇప్పుడు మనము గోశాలకి వెళ్ళాలండి. గోశాలకి ఎప్పుడు శుక్రవారం కానీ గురువారం కానీ మనం ఏమి చేసినా, కొంతమంది ఏంటంటే శుక్రవారాలు దానాలు చేయొచ్చా అంటారు. ఇది ఏంటంటే చారిటీ సర్వీస్ అండి. చారిటీ సర్వీస్ అంటే మనం ఒకరికి ఇస్తున్నాం, మీరు ఇచ్చేటప్పుడు నాకు తిరిగి ఏంటి అని చెప్పి మీరు ఆలోచించద్దు. ఇది ఒకరికి మనం ఇస్తున్నాము అని అంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలి. సరేలే వీళ్ళ కోసం ఇచ్చాము, లేకపోతే ఇట్లా మన దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి ఇచ్చాము అలా అనుకోకుండా వీళ్ళకంటూ ఉపయోగపడుతుంది కాబట్టి ఇస్తున్నామని చెప్పేసి మైండ్లో పెట్టుకొని ఇవ్వాలన్నమాట. సో ఇప్పుడు మనం గోసేవలకు వెళ్తామండి. గురువారం నాడు గోశాలకి వెళ్ళి అక్కడ మీరు ఏంటంటే ఆవులకి మేత వేయాలి. దాని మొత్తం అంటే మీరు ఎక్కువ పచ్చటి వేయండి మ్యాక్సిమం. ఈ గ్రాస్ కానీ లేకపోతే మీరు ఏదైనా చేసినా కూడా మీరు ఈ ఉంటాయి కదండి మనకి ధాన్యాలు, అవి రాత్రి మీరు నానపెట్టి నెక్స్ట్ డే తీసుకెళ్ళి అది మీరు ఆవుకి అనేది సమర్పించారు. తర్వాత ఏంటి, సరే గోశాల లేదని అంటే పక్షులకి మనం విత్తనాలు కానీ లేకపోతే బియ్యం కానీ అలా వేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, బీద వాళ్ళకి ఏదైనా సరేనండి, ఎవరికైనా సరే బీదవారికి లేని అని అన్నప్పుడు మనము ఏంటి అని అంటే వాళ్ళకి మనం ఏదైనా సరే సహాయం చేసేటప్పుడు డబ్బుల రూపంగా కాకుండా వస్తువు రూపంగా ఇవ్వాలి. ఇప్పుడు ప్రజెంట్ కార్తీక మాసం చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మనము ఈ బెడ్షీట్లు కానీ, లేకపోతే వర్షాకాలంలో ఈ అంబ్రెల్లాస్ కానీ, లేకపోతే ప్రతి నెల సరే అండి, మీకు జీతం వచ్చిన తర్వాత మీ ఇంట్లో సరుకులు అయితే ఎంత తీసుకుంటున్నారో కొంచెం కొంచెం 100 గ్రామ్స్, 150 గ్రామ్స్, 250 గ్రామ్స్ సపరేట్గా తీసుకుని వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకంటూ అది ఇచ్చామనుకోండి, వాళ్ళ మంచి బ్లెస్సింగ్స్ అనేవి మనకి లభిస్తుందన్నమాట. ఇలా ఒక్కొక్కటి చేయడం వల్ల మన గ్రహాలలో జూపిటర్ కానీ, వీనస్ కానీ, లేకపోతే బుధుడు కానీ మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. మనకి ఎప్పుడు కూడా ఈ రెండు మెయిన్ జూపిటర్, వీనస్ అనేవి రెండు కూడా చాలా బాగుంటే గనక మనకి అభివృద్ధి అనేది లభిస్తుందన్నమాట. ధనపరంగా కానీ, లేకపోతే సంతాన పరంగా కానీ, లేకపోతే ఎటువంటి ఫైనాన్షియల్ పరంగా కానీ అన్నిట్లో కూడా మంచి జరుగుతుంది. ఈ చిన్న చిన్నవి మీరు అందరూ కూడా పాటిస్తే గనక మంచి అభివృద్ధి ఉంటుంది, హెల్తీగా ఉంటారు, వెల్తీగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sitasarma Success Mantra.